హలో అందరికీ, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా నేనైతే ఎక్కువగా ఇష్టం నాకు బిగ్ బాస్ చూడడం అంటే. నేను ఒక్కదాన్నే నైట్ టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటాను. మా ఇంట్లో అందరు పండుకుంటారు. నాకు బోర్ కొట్టినప్పుడు ఒక్కటే నేను బిగ్ బాస్ చూస్తూ ఉంటాను, బాగా అలవాటు. ఇంకా మా పిల్లలకైతే వారంలో ఒకరోజు ఆదివారం రోజు ఒక్కటే టీవీ పెడతానండి. చీకు బంటి, షిన్చాన్ అలాంటివి చూస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా మిగతా టైంలో అయితే చదువుకుంటుంటారు. హోంవర్క్ అయితే నెమ్మదిగా చెప్పినట్టు రాసుకుంటారు మా పాప అయితే. మా బాబుకైతే ఈ మధ్య ట్యూషన్ వదిలిపెట్టాను, బాగా విసిగిస్తున్నాడు అనేసి. ఇంకా ఈరోజు అయితే నాకెంతో ఇష్టమైన కాకరకాయ కర్రీ వండుతున్నానండి. మా ఇంట్లో ఎవ్వరూ తినరండి, నా ఒక్కదానికోసం మా వారైతే పావు కేజీ కాకరకాయలు తెచ్చారు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.